అంటే అసలు తెలుగు సినిమా చరిత్రలో ఇది ఒక అద్భుతమైన సినిమా. అసలు ఆ మాటలే కానీ, పాటలే కానీ, ఫైట్లే కానీ, యాక్షన్ సీన్స్ కూడా నిజంగా చాలా చాలా అద్భుతంగా తెరకెక్కించారు. ప్రతి సీన్ కూడా చాలా అద్భుతంగా తెరకెక్కించారు. ఆ బీజిఎం సౌండ్ కానీ అవన్నీ మాటలు చెప్పలేని ఆనందం ఉంది. నిజంగా సినిమా మంచి ఓరియంటెడ్ సినిమా.
ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది? ఎలా ఉందన్న సినిమా?
బాగుంది.
ఎలా ఉంది సినిమా? భయ్యా, సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
Super super super.
Cinema చెప్పుకోవడం కాదు, పాన్ ఇండియా లెవెల్ సినిమా తీయాలి.
ఎలా ఉంది సినిమా మొత్తానికి?
Cinema super hit. NTR
చాలా బాగుంది బ్రో, చాలా బాగుంది.
Super super.
ఎలా ఉంది సినిమా?
చాలా బాగుంది బ్రో, చాలా బాగుంది.
ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
Super super.
ఎలా ఉంది సినిమా?
Fight super super.
Cinema ఎలా ఉంది? ఆ సినిమా ఎలా ఉందన్న? సినిమా ఎలా ఉందన్న?
బాగుందన్న.
ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
చాలా బాగుంది, చాలా బాగుంది. విజువల్స్ అవి చాలా బాగున్నాయి, చాలా బాగుంది. విజువల్స్ అవి చాలా బాగుంది. ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయింది. ఫ్యాన్స్ 100% సాటిస్ఫై అయ్యేలా ఉంది సినిమా. చాలా బాగుంది. ఎక్స్పెక్టేషన్స్ 100% రీచ్ అయ్యాయి.
అంటే మ్యూజికల్, అనిరుద్ మ్యూజికల్ ఎలా ఉంది?
అదే హైలైట్.
ఫస్ట్ హాఫ్ ఉంది బ్రో, అసలు పీక్స్. ఒక కళ్యాణ్ బాబు ఫ్యాన్ గా చెప్తున్నా, దేవరా సినిమా మామూలుగా లేదు. Power star Pawan Kalyan fan గా చెప్తున్నా, దేవరా వేరే లెవెల్, వేరే లెవెల్ లో ఉంది సినిమా దేవరా.
సినిమా ఎలా ఉంది?
బాగుందండి, చాలా బాగుంది.
ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది? సెకండ్ హాఫ్ ఎలా ఉంది? సెకండ్ హాఫ్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
చాలా
సెకండ్ హాఫ్ కూడా మామూలుగా ఉండదు. గూస్ బంప్స్ మామూలు కాదు.
ఆ సినిమా ఎలా ఉంది? ఆ సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది? ఎలా ఉంది ఆ సినిమా?
అయిపోయింది ఒకటి చెప్తా బ్రో.
చాలా బాగుంది సినిమా, చాలా బాగుంది. చాలా excellent.
Devara blockbuster. Koratala Siva direction ఏంటో ఆ టాలెంట్ హీరోకి తగ్గ మా హీరో నందమూరి తారక రామారావు ఆ కథకు న్యాయం చేశాడు. అసలు ప్రపంచం యావత్ మొత్తం సినిమా ఫస్ట్ హాఫ్ బ్లాక్ బస్టర్ అయిపోయింది. సెకండ్ హాఫ్ ఇంకా ఇరగదీసేద్దని మాకు బయట టాక్. నెంబర్ 1 కసిగా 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 చూశాడు. ఒక హీరోకి సరైన డైరెక్టర్ గారికి డైరెక్ట్ గా హీరో దొరికింది మా నందమూరి తారక రామారావు.
మ్యూజిక్ ఎలా అనిపించింది?
నెంబర్ 1 అసలు బ్యాక్గ్రౌండ్ సౌండ్ కానీ ఎక్సలెంట్. ఇలాంటి సినిమా ఇంత అద్భుతమైన ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఉంది. కలం నీరు వచ్చేసిన కొన్ని సన్నివేశాలు దొంగల్ని మంచి మంచి పదాల్లో నడిపేలా ఉంది సినిమా.
సినిమా 6 ఏళ్ల తర్వాత ఎన్టీఆర్ గారు సింగిల్ గా వచ్చారు. బేబస్ సినిమా అసలు సూపర్ సినిమా, ఎక్సలెంట్.
డైరెక్షన్ ఎలా ఉంది?
చాలా బాగుంది అన్న. డైరెక్షన్ చాలా బాగుంది. ఎక్కడ తగ్గిన వాళ్ళ కొరటాల శివ గారు ఒక పాట, ఒక సీన్, ఒక పాట, ఒక ఫైట్, సినిమా ఒక 2 ఫైట్లు చాలా. ఇంకా ఒక్క ఎన్టీఆర్ గారిని చూస్తే సినిమా చూడక్కర్లా. 6 సంవత్సరాల single meals, full meals, fans మాత్రం ఫుల్ మీల్స్ అందిస్తాడు. ఇప్పుడు దాకా ఒక లెక్క, తర్వాత ఇంకో లెక్క. సూపర్ నా సినిమా మాత్రం చాలా బాగుంది. ఒక్కనే కాదు, అందరూ అడగచ్చు మీరు ఎవరైనా సరే, ఒక్కనే కాదు.
ఎన్టీఆర్ మాస్ ఎలా కనిపిస్తుంది?
ఎన్టీఆర్ గారి మాస్ లుక్ అయితే 6 సంవత్సరాల సింగిల్ గా రావడం మాత్రం ఆయన సూపర్. అసలు కొరటాల శివ గారు ఒక డైరెక్షన్ తర్వాత ఫ్లాప్ సినిమా తర్వాత ఎవరైనా చాలా భయపడ్డాం, కానీ అసలు ఎన్టీఆర్ గారిని చూపెట్టడంలో ఆయన తర్వాత ఎవరు చూపెట్టారు అనుకున్నాం మేము. ఎక్సలెంట్ అసలు లెక్క.
మాస్ లుక్ అంటే ఇంటర్వ్యూలో బాగుండదు. ఎన్టీఆర్ కుర్చీలో ఎవడు కూర్చోడన్నా, సీట్లో ఎవడు కూర్చోడు. పావు గంట ఫైట్, అబ్బో అది చెప్పవసరలా. మాసమ్మ ఒకడు.
సినిమా ఎలా ఉందో చెప్పాలి కానీ ఇంటర్వెల్ పావు గంట ముందు మొత్తం ర్యాంపే కూర్చొని ఎవడు కూర్చోడు అసలు. అరుపులే అరుపు, గొంతు కూడా పోయింది అన్న. ఇంకా చెప్పలేము, ఇంకా హిట్, సూపర్ హిట్ సినిమా.
మాస్ లుక్ ఎలా ఉందండి ఎన్టీఆర్?
బాబా అసలు చెప్పలేము అన్న, దేవుడు చూసినట్టు ఉంది డైరెక్టర్ గా మాకు. అది అదే అనిరుద్ధ్ ర్యాంపే అన్న, ఇంకా చూడాలి బాబు, అసలు మామూలు సినిమా.
NTR one man show అన్న. ఎన్టీఆర్ వన్ మ్యాన్ షో అంటే ఫస్ట్ హాఫ్ అయితే చాలా బాగుంది, మరి సెకండ్ హాఫ్ చూడాలి. మేబీ సముద్రంకి వెళ్ళినట్టు చెప్పాడు మరి సెకండ్ హాఫ్ బట్టి మేబీ ఇదే లెవెల్లో కన్నా సెకండ్ హాఫ్ ఉంటే మాత్రం ఎన్టీఆర్ కెరీర్ లోనే the best సినిమా అయిపోయింది. ట్రిపుల్ ఆర్ లెవెల్కి వెళ్ళిపోద్ది.
మాస్ లుక్ ఎలా కనిపిస్తుంది?
ఆ?
మాస్ లుక్ ఎలా కనిపిస్తుంది?
ఓ అసలు ఎన్టీఆర్ అసలు చెప్తున్నాగా వన్ మ్యాన్ షో. ఆ సాంగ్స్ కానీ అసలు ఆ లుక్ కానీ
అంటే ఇప్పటి వరకు అంత మాస్ గా చూడలేదు కదా ఎన్టీఆర్.
ఆ మాసే కాదు, ఎన్టీఆర్ యాక్టింగ్ కూడా చూడాలి. యాక్టింగ్ లో కూడా చాలా డీప్ గా చూపించాడు. అది చాలా స్పెషల్. అది ఎన్టీఆర్ లుక్ స్పెషల్. మాసనే కాదు, ఇన్ని రోజులు మాసే చూసాం కానీ ఎన్టీఆర్ లో అదో యాంగిల్ ఉంది. ఆ యాంగిల్ ఈ సినిమా ఫస్ట్ హాఫ్ లో చూసాం. నెక్స్ట్ లెవెల్ లో ఉంది ఏదైనా సరే. ఈ సెకండ్ హాఫ్ కూడా బై గాడ్స్ గ్రేస్ ఇలాగే ఉంటే మాత్రం ఎన్టీఆర్ ఇంకా చెప్పే పని లేదు, సినిమా ఎక్కడికి వెళ్ళిపోద్ది. ఇప్పుడు ఈ లెవెల్ లో ఉంది, ఆ నెక్స్ట్ లెవెల్ ఎలా ఉంది అన్నది సెకండ్ హాఫ్ బట్టి ఉంటుంది. ఈ సినిమా మాత్రం నెక్స్ట్ లెవెల్.
నిజంగా ఈ రోజుల్లో ఎన్టీఆర్ ఇంత చాలా బాగా యాక్టింగ్ చేశారండి ఈ సినిమాలో. చాలా నీట్ గా, చాలా పర్ఫెక్ట్ గా, చాలా బాగుందన్న. చాలా సింపుల్ గా తీశారు. నెక్స్ట్ ఏంటే గాన ఎన్టీఆర్ మాత్రం చాలా బాగున్నారు, యాక్టింగ్ చాలా బాగుందన్న.
అంటే సినిమా చూడటానికే కాదు, చెప్పడానికే కాదు, any scene, every scene, every fight super mind blowing. NTR career లోనే number one of the biggest hit అన్న. ఎవ్రీ ఫైట్ కూడా, ఎవ్రీ సీన్ కూడా ఇంకా ఇంకా ఏం జరుగుద్ది ఏం జరుగుద్ది అని చెప్పేసి అని హైప్ గానే ఉందే కానీ మనం చూడటానికి మైనస్ అనేది లేదన్న. ప్రతి ప్రేక్షకుడు కూడా ఒంటి గంట 2 అయ్యింది, ఇప్పుడు 2, 2:30 అయింది, అయినా కూడా కళ్ళు మూతలు పడకుండా ఇంకా ఏం జరుగుద్ది అని చెప్పేసి అని కళ్ళు తెరుచుకుని చూసే సినిమానే దేవర. ప్రతి రికార్డు ఎరగ తీసేయాలని చెప్పేసి అని అనుకుంటున్నాం. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. కొరటాల శివ డైరెక్షన్ అన్న ప్రతి సినిమాకి ఈ సినిమాకి కొంచెం వేరియేషన్ చూపించాడు. కానీ ప్రతి సినిమాలో ఒక నేచర్ కోసం చూసించాడు. కానీ ఈ సినిమాలో ఒక రక్తపాతం ఏదైనా కానీ ఇంకా ఏం జరుగుద్ది ఏం జరుగుద్ది అన్న టెన్షన్ అనేది చూపించాడు జనాలకి. కొరటాల శివ డైరెక్షన్, అనిరుద్ మ్యూజికల్ అంటావన్నా ఎన్టీఆర్ కి మ్యూజికల్ హిట్ గా కూడా చాలా బాగుంటది. ఒకప్పుడు ఏదైనా సింహాద్రి గానీ లేకపోతే రీసెంట్ గా వచ్చిన జైలవకుశ గానీ ఏదైనా కానీ మ్యూజికల్ హిట్ గా ఎంత బాగుందో ఇప్పుడు ఈ సినిమా మ్యూజికల్ హిట్ ఇంకా బాగుంటుంది. జై ఎన్టీఆర్!
సినిమా బాగుంది, సూపర్ ఉందన్న, సూపర్ హిట్ బాహుబలి.
బాబు ఎవరన్నా రాజమౌళి రాజమౌళి ఇండస్ట్రీ హిట్, కానీ ఇప్పుడు ఇండస్ట్రీ హిట్ తారక్ బాబు. జై ఎన్టీఆర్!
మంచి డైలాగ్ ఒకటి చెప్పు సినిమాలో.
సముద్రం కత్తుల్ని
ఎవరు అడిగినాడంటే చెప్పినట్టు.
జై ఎన్టీఆర్! జై ఎన్టీఆర్!
ఎన్టీఆర్ కాలర్ ఎత్తినాడంటే హిట్ కొట్టినారని అర్థం.
టెంపర్ సినిమాకి ఎత్తాం కాలర్, ఇప్పటి వరకు తెంచలా, ఇక మీద కూడా తెంచం.
ఎవరన్నా రాజమౌళి మా సమ్మ బాబు వచ్చారు, మా సమ్మ బాబు వచ్చారు. ఎవరన్నా శక్తి అని చెప్పింది?
కాలర్ కాలర్ ఎగరేసుకొని తిరుగుతూ ప్రతి ఎన్టీఆర్ కాలర్ ఎగరేసుకొని తిరుగుతూ.
ఫస్ట్ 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 హాఫ్ Devara రచ్చ, సెకండ్ హాఫ్ వర రచ్చ.
జై
డైలాగ్ చెప్పు, సినిమా గురించి చెప్పు.
ఇప్పుడు దాకా తిరిగి రాలే.
రాజమౌళి సినిమా స్టార్ట్ చేసింది, రాజమౌళి సినిమా స్టార్ట్ చేసింది ఎన్టీఆర్. అదే రాజమౌళి సినిమా ఇండస్ట్రీ బ్రేక్ చేసేది కూడా ఎన్టీఆర్. దేవరా దేవరా దెంగితే దేవరా అంతే.
సినిమా సూపర్ అన్న, 1000 కోట్లు పక్కా.
సినిమా అయితే చాలా బాగుంది. సినిమా అయితే సూపర్ అన్న. ఫైట్లు గీట్లు మామూలు లేదు. ఇంటర్వెల్ ముందు అయితే సూపర్, అసలు మామూలు లేదు. అసలు అసలు మామూలు లేదు. సూపర్ అన్న. అసలు మామూలు లేదు. జై.
ఇంకా ఎవరు రాలా. హీరో స్టోరీ నుంచి ఒక విధంగా ఇలా వెళ్ళిపోతుంది. అసలు సినిమా ఇంకా మొదలు అవ్వాల, ఇప్పుడు మొదలు ఏంటి కొరటాల శివ ఒక రాజమౌళి ఎలా ఉంటుందో అలా ఉంది, అర్థమవుతుందండి. ఇప్పుడు కొరటాల శివ విశ్వస్వరూపం ఏంటో శ్రీదేవి గారి కుమార్తె జూనియర్ ఎన్టీఆర్ కి జోడీగా ఎలా ఉంటుందో ఇప్పుడు చూపించబోతున్నాడు మన కొరటాల శివ. ఆ యాక్టింగ్ కి, ఈ యాక్టింగ్ కి మన జూనియర్ ఎన్టీఆర్ విశ్వస్వరూపం ఎలా ఉంటుందో సెకండ్ హాఫ్ లో ఇప్పుడు చూపించబోతున్నాడు. That is Devara. ఇదే Devara. Super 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 super. ఇదే దేవర. అది
సినిమా ఫస్ట్ హాఫ్ అయితే బాగుంది, చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ నచ్చింది. సెకండ్ హాఫ్ ఇంకా ఎలా ఉంటది అనేది చూడాలి ఇంకా. అదే మా సినిమాలో స్క్రీన్ ప్లే మాత్రం చాలా బాగుంది. ఎన్టీఆర్ యాక్షన్ బాగుంది, అన్ని బాగున్నాయి. నాకు సినిమా అయితే నచ్చింది. As a Pawan Kalyan fan నేను, అయినా సినిమా మాత్రం చాలా బాగుంది. బాగున్నాడు, చాలా బాగున్నాడు, చాలా బాగున్నాడు. అర్థం కాదు. హీరోయిన్ ఇంకా ఎంటర్ అవ్వాలి, సెకండ్ హాఫ్ ఎంటర్ అవుతుంది. ఫస్ట్ హాఫ్ అంటే హీరోయిన్ కాదులే. బాగుంది సినిమా మాత్రం చాలా బాగుంది.